నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం ధనుసు రాశి ధనుసు లగ్న జాతకులకి ఈ పర్టికులర్ అక్టోబర్ మంత్ అయితే ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సో ఈ వీడియోలో మీకు ఏది కూడా కంప్లీట్ జనరిక్గా అయితే ప్రొవైడ్ చేయను అనమాట. బోత్ పాజిటివ్, నెగిటివ్ అన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మొత్తం ఈ ప్లానటరీ బే పొజిషన్స్ బేస్ చేసుకుని, జోడియాక్స్ అండ్ హౌసెస్ని బేస్ చేసుకుని అండ్ ఆ ప్రెడిక్షన్స్ అలైన్మెంట్ని బేస్ చేసుకుని చెప్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే కోల్పోతారు. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాను. Each and every house decode చేసినట్టుగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో వీడియో అంతా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక్కడ ముందుగా ఈ యొక్క ధనుసు రాశి నుంచి సప్తమ దశమాధిపతి అయిన బుధుడు ఈ లాభస్థానంలోకి అక్టోబర్ థర్డ్ ఎంటర్ అవుతాడు అనమాట. సో లాభస్థానం అంటే తులారాశిలోకి ఎంటర్ అవుతాడు. సో ఇలా అవడం వల్ల ఈ దశమాధిపతి లాభస్థానం, లాభస్థానం అంటే ఫ్రెండ్ సర్కిల్, సోషల్ సర్కిల్కి సంబంధించి, దశమ స్థానం అంటే కెరియర్కి సంబంధించి, గెయిన్స్కి సంబంధించి, కర్మకు సంబంధించిన స్థానం. సో కర్మ అంటే అన్ని అన్ని ఏరియాస్ ఆఫ్ లైఫ్లోనే కర్మ, మ్యారేజ్ కావచ్చు, ఫినాన్స్ కావచ్చు, హెల్త్ కావచ్చు, లైఫ్ కావచ్చు అండ్ కెరియర్ కావచ్చు, ఏదైనా సరే అన్ని ఏరియాస్ ఆఫ్ లైఫ్లో ఉన్న కర్మకు సంబంధించిన స్థానం దశమ స్థానం. సో ఆ దశమాధిపతి అండ్ సప్తమాధిపతి అయిన బుధుడు ఇక్కడ లాభస్థానంలోకి ఎంటర్ అవడం వల్ల మీకు సోషల్ సర్కిల్ నుంచి మంచి గెయిన్స్ అనేటివి రావడం కావచ్చు, సోషల్ సర్కిల్ ఉన్న పీపుల్ నుంచి మంచి సజెషన్స్ రావడం కావచ్చు. సో ఈసారి ఈ బుధుడు ట్రాన్సిట్ వల్ల చాలా రాసులకి, చాలా లగ్నాల వారికి మంచి మంచి హెల్ప్స్ అనేది హెల్ప్ అనేది వస్తుంది అనమాట వాళ్ళ యొక్క సోషల్ సర్కిల్ నుంచి. సో అలాంటి లగ్న రాశుల్లో మీది కూడా ఒకటి ఈ ధనుసు రాశి పీపుల్కి. సో మంచి హెల్ప్ రావడం కావచ్చు, మంచి సజెషన్స్ ఇవన్నీ ఉంటాయి. And sudden upliftment in work place అనేది కూడా ఉంటుంది. అంటే ఏంటంటే మీ కెరియర్కి సంబంధించి మీరు చేసే వృత్తిలో కొంచెం సడన్గా ప్రమోషన్స్ కానీ, సడన్గా హైక్స్ కానీ, సడన్గా ఇంకా బెటర్ జాబ్ చేంజ్ కానీ ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. సడన్గానే వస్తాయి అనమాట. సో సడన్ చేంజెస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇది కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఆపర్చునిటీ అనేది మీకు రైట్ ఆపర్చునిటీ, రాంగ్ ఆపర్చునిటీ అనేది క్లియర్గా మీరు ఆ వచ్చిన టైం పీరియడ్లో అసెస్ చేసుకుని మీరు డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ particular time period October third to October twenty third మధ్యలో వచ్చింది అంటే ఖచ్చితంగా మంచి ఆపర్చునిటీ వస్తుంది. సో అప్లిఫ్ట్మెంట్ అవ్వడానికి ఖచ్చితంగా మంచి ఆపర్చునిటీ వస్తుంది అనమాట ఆ పర్టికులర్ టైం పీరియడ్లో. నెక్స్ట్ ఇంకోటి చూసుకుంటే షష్ఠాధిపతి లాభాధిపతి అయిన శుక్రుడు దశమ స్థానంలో నీచంలో ఉన్నాడు అనమాట. ఈవెన్ దో నీచంలో ఉన్నప్పటికీ కూడా కొంచెం బెటర్ రిజల్ట్స్ ఇస్తాడు. ఎందుకంటే షష్ఠాధిపతి దుస్థానాధిపతి నీచపడిపోయాడంటే ఆ దుస్థానానికి సంబంధించిన రిజల్ట్స్ అనేటివి ఇవ్వడంలో ఇబ్బంది పడతాడు. అంటే ఎక్కువ నెగిటివ్ జరగదన్నమాట ఈ షష్ఠానికి సంబంధించి. And at the same time లాభానికి సంబంధించి కూడా జరగదు. సో కాబట్టి న్యూట్రల్ ప్లేస్మెంట్ అని చెప్పుకోవచ్చు ఈ శుక్రుడికి సంబంధించి. సో ఈ పర్టికులర్ టైం పీరియడ్లో మీకు ఒక విషయంలో జాగ్రత్త ఉండాల్సింది ఏంటి అంటే don't try to show off అనమాట. మీకు ఏది కూడా ఈ చూపించుకోవడం అంటారు చూడండి, కొంచెం కొంచెం లోకల్ లాంగ్వేజ్ వాడితే పెగ్గులు పడడం అంటారు చూడండి. సో అలాంటివన్నీ కూడా చేయకూడదు. ఏది కూడా మీరు లగ్జరీ ఐఫోన్ కొన్నా సరే, మీరు ఒక లగ్జరీ ఒక బిఎండబ్ల్యూ కార్ అయినా సరే కొన్నా సరే ఎవరికి కూడా షో ఆఫ్ చేయడానికి ట్రై చేయకండి. ఎందువల్ల అంటే శుక్రుడు వీక్గా ఉండి ఇలాంటి ఒక ప్లేస్మెంట్స్ పర్టికులర్గా ఈ లగ్నానికి అగ్నితత్వ అగ్నితత్వ రాశి అవుతోంది అండ్ ధనుర్ లగ్నం అవుతోంది. అండ్ ఆ లగ్నానికి శుక్రుడు వీక్గా ఉన్నప్పుడు ఈ షో ఆఫ్ అనేది చేశారంటే నజర్ అంటారు చూడండి, ఈవిల్ I, okay, దిష్టి అంటారు కదా, సో జనరల్గా సో అలాంటిది చాలా సివియర్గా పడుతుంది అనమాట. సో అది పడడం వల్ల ఆ లగ్జరీ ఐటమ్ అనేది కంప్లీట్గా ఎక్కువ రోజులు మీ దగ్గర ఉండలేదు, బ్రేక్ అవుతుంది, లేదంటే దారిపోతుంది, I mean theft అవుతుంది, ఇలాంటివి ఏదైనా సరే జరుగుతుంది. సో కాబట్టి షో ఆఫ్ అయితే ఖచ్చితంగా అవాయిడ్ చేసుకోండి, శుక్రుడు వీక్గా ఉన్నాడు కాబట్టి. గిఫ్ట్స్ అనేసి, పార్టీస్ అనేసి, స్పెండింగ్ అనేసి, ఇది కొన్న ఇది కొనడం వల్ల నేను పార్టీ ఇస్తున్నాను అనేసి ఇట్లాంటివన్నీ ఏది చేయకండి. రిలాక్స్ అవ్వండి, కాస్త ఓపిక్గా ఉండండి. ఆ శుక్రుడు అక్కడి నుంచి పక్కకు రానివ్వండి, ఓన్ సైన్కి రానివ్వండి. అప్పుడు మీకు కావాల్సింది చేసుకోండి, మీకు నచ్చినట్టు స్పెండ్ చేయండి. ఓకే, సో లేదంటే కొంచెం ఇబ్బంది అయితే పడతారనమాట ఫ్యూచర్లో. నెక్స్ట్ ఇంకా ఇక్కడ సన్ ఇన్ లిబ్రా, మీకు ఇక్కడ నవమాధిపతి అయిన సూర్యుడు లాభస్థానంలో నీచబడడం వల్ల మీకు ఒక్క చిన్న సజెషన్ ఏంటంటే, న్యూ ఫ్రెండ్స్ కావచ్చు, న్యూ పరిచయాలు కావచ్చు, ఎవరైనా కొత్తగా కొత్త స్నేహితులు పరిచయాలు అవి ఇవి అయితే పూర్తిగా గుడ్డిగా అయితే నమ్మకండి వాళ్ళని. సో ఓకే, సో వాళ్ళని నమ్మి వాళ్ళకు సంబంధించి బిజినెస్లో ఇంక్లూడ్ చేసుకోవడాలు కావచ్చు, ఇలాంటివి చేస్తూ ఉంటారు. అంటే కొత్తగా వెంటనే పరిచయం అయిన రెండు రోజులకి బిజినెస్లో ఇంక్లూడ్ చేసుకోవడం కానీ, లేదంటే మనీ ఇన్వెస్ట్ చేస్తానంటే పార్ట్నర్షిప్ చేసేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. కంప్లీట్గా అవాయిడ్ చేయండి, మీకు అంత ఫేవరబుల్గా అయితే లేదనమాట. సో ఈవెన్ చెప్పాలి అంటే ఈ అక్టోబర్ ఏదైతే ట్వంటీ థర్డ్ తర్వాత ఉందో అక్కడ మీకు సోషల్ సర్కిల్ నుంచి ఛాలెంజెస్ ఎక్కువ వస్తాయి. కాకపోతే అక్టోబర్ ట్వంటీ థర్డ్ వరకు ఎందుకు ఉండవు అంటే, అక్టోబర్ థర్డ్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు బుధుడు ఉంటాడు కాబట్టి అంత సోషల్ సర్కిల్ నుంచి ఈవెన్ ఛాలెంజెస్ వచ్చినప్పటికీ అవన్నీ కూడా జరగకుండా బుధుడు నలిఫై చేస్తూ ఉంటాడు. సో బుధుడు ఎప్పుడైతే ఈ రాశి నుంచి ఈ రాశిని వదిలి పక్కకి వెళ్ళిపోతాడో, సూర్యుడు ఒకడే ఉన్నప్పుడు మీకు ఖచ్చితంగా సోషల్ సర్కిల్ నుంచి ఛాలెంజెస్ వస్తాయి, నెగిటివిటీ వస్తుంది, అండ్ బీట్రయల్స్ కూడా వస్తాయి అనమాట. అంటే మోసాలు అనమాట, బీట్రయల్స్ అంటే మోసాలు అనమాట. సో ఇవన్నీ కూడా జరుగుతాయి. సో కొత్త పరిచయాలు, కొత్త పీపుల్ని ఎక్కువగా నమ్మకండి. అట్లీస్ట్ ఒక వన్ మంత్ పాటు, ఓకే, సో ఒక వన్ మంత్ పాటు మీకు ఈ ఈ particular date October seventeenth fifteenth అనుకోండి, అక్టోబర్ ఫిఫ్టీన్త్ నవంబర్ ట్వంటీ అనుకోండి, ఓకే, ఒక బండ గుర్తులాగా. సో అక్కడి వరకు కూడా మీరు ఎవరిని కూడా కంప్లీట్గా బిలీవ్ చేయడం కానీ, కొత్త పరిచయాలు పెట్టుకోవడం కానీ అవి ఏవి కూడా చేయకండి. సో బెటర్గా ఉంటుంది అనమాట, లైఫ్ అయితే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అండ్ అట్లనే గవర్నమెంట్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వకండి. అంటే ఏంటంటే బెయిలింగ్ కావచ్చు, అంటే ఫ్రెండ్స్కి బెయిల్ ఇప్పించడానికి సంబంధించి ఏదైనా ఈ చిన్న చిన్న ఉంటాయి కదా, లైక్ డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి కావచ్చు, ఇంకేదో చిన్న చిన్న ఉంటాయి కదా. సో అలాంటి వాటికంతా కూడా బెయిల్ ఇప్పించడానికి సంబంధించి కానీ, ఇంకేదైనా ఇప్పించడానికి సంబంధించి కానీ, ఇంకేదైనా చిన్న చిన్న ఇష్యూస్ అయితే వాటికి సంబంధించి సైన్ చేయడాలు, స్టేషన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇట్లాంటివన్నీ కూడా అన్నీ అవాయిడ్ చేసుకోండి. ఎందువల్ల అంటే ఈ గవర్నమెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ సూర్యుడు ఆధీనంలో ఉంటాయి. సూర్యుడు బాగోలేనప్పుడు మీరు అవి చేశారంటే వాళ్ళ బదులు వాళ్ళకంటే ఎక్కువ మీరు ఇరుక్కుంటారు అనమాట. సో అవన్నీ కూడా అవాయిడ్ చేసుకోండి. సో గవర్నమెంట్ యాక్టివిటీస్, గవర్నమెంట్కి సంబంధించిన ప్రొటెస్ట్లు కావచ్చు, ఇవేవి కూడా ఈ ఉద్యమాలు అవి ఏవి కూడా మీరు పార్టిసిపేట్ చేయకండి. సో ఒక వన్ మంత్ పాటు సైలెంట్గా ఐడియల్గా ఉండిపోండి. And positive side of sun debilitation చూసుకుంటే ఇక్కడ ఈవెన్ దో సూర్యుడు డెబిలిటేషన్లో ఉన్నప్పటికీ ఆయన యొక్క సప్తమ దృష్టి అనేది ఆయన యొక్క ఎగ్జాల్టేషన్ సైన్ మీద పడుతుంది. అంటే ఆయన యొక్క ఉచ్చ స్థానం పైకి పడుతుంది అనమాట. సో మేషరాశి పైకి. సో మేషరాశి అనేది పంచమ స్థానం అవుతుంది. సో పంచమ స్థానం అంటే ఏంటి? సంతాన స్థానానికి సంబంధించి, పిల్లల గ్రోత్కి సంబంధించి, వాళ్ళ యొక్క గెయిన్స్కి సంబంధించి, అండ్ స్పెక్యులేషన్కి సంబంధించి, అంటే స్టాక్ మార్కెట్స్, ట్రేడింగ్ ఇలాంటి వాటికి, లాటరీస్, ఇవన్నీ కూడా పంచమ స్థానం వస్తుంది. సో వీటన్నిటికి సంబంధించిన విషయాలు కొంచెం పాజిటివ్గా ఉంటుంది అనమాట. పిల్లల నుంచి మంచి గెయిన్స్ రావడం కానీ, చిల్డ్రన్ యొక్క గ్రోత్ అనేది బాగుండడం కానీ, చైల్డ్ బర్త్కి సంబంధించి పాజిటివ్గా ఉండడం కానీ, ఇలాంటివన్నీ ఎక్కువగా జరిగి ఇంకా స్పెక్యులేటివ్ గెయిన్స్ కూడా బాగుంటాయి. Like stock market gains, trading gains ఇట్లాంటివన్నీ కూడా మంచి లాభాలు అయితే తీసుకొని వస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ ఇంకా మేజర్ లక్కీయెస్ట్ ట్రాన్సిట్ అష్టమ స్థానంలో గురుడు యొక్క ట్రాన్సిట్. సో అక్టోబర్ ఎయిటీన్త్న జరుగుతుంది. సో ఇది చాలా ఎక్సలెంట్ ట్రాన్సిట్ అనమాట. దీనిపైన ఇంకా చాలా డీటెయిల్డ్ వీడియో మన ఛానల్లో నెక్స్ట్ టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లో అప్లోడ్ చేస్తాను. సో దాంట్లో మీ గురుడు యొక్క ట్రాన్సిట్కి సంబంధించి ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను అనమాట. సో చాలా ఉంటుంది. గురుడు యొక్క పంచమ నవమ దృష్టులు, లగ్న చతుర్థ స్థానానికి సంబంధించిన ఇంపాక్ట్ అండ్ అక్కడ ఉన్న నక్షత్రాలకు సంబంధించిన మూవ్మెంట్ యొక్క ఇంపాక్ట్ అండ్ గురుడిపైకి ఏదైనా దృష్టి వస్తూ ఉంటే, ఏదైనా ప్లానెట్ యొక్క దృష్టి వస్తూ ఉంటే సో వాటికి సంబంధించిన ఇంపాక్ట్ అన్నీ కూడా చెప్తాను. సో ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడే అన్నీ చెప్పేసానంటే మీకు కంప్లీట్గా ఒక ఇంకా extra twenty thirty minutes video ఎక్కువ అయిపోతుంది అనమాట. సో జస్ట్ కొన్ని ప్రెడిక్షన్స్ చెప్తాను, రిమైనింగ్ అన్ని కూడా బ్యూటిఫుల్ ఎక్సలెంట్ ప్రెడిక్షన్స్ అన్ని రాసి పెట్టాను, అవన్నీ కూడా నేను కవర్ చేస్తాను అనమాట. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా కొన్ని చూసుకుంటే దాంట్లో ఈ కొన్ని ప్రెడిక్షన్స్ చూసుకుంటే అష్టమ స్థానంలో గురుడు ఎగ్జాల్టేషన్ ఉచ్చ స్థానం అంటే most comfortable position for a planet, తన యొక్క మా అత్యంత శుభస్థితి అనమాట అది. సో అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే జనరల్గానే గురుడు చాలా శుభుడు. సో ఇక్కడ కర్కాటక రాశిలో వచ్చినప్పుడు అంటే ఇంకా ఎక్సలెంట్గా వర్క్ చేస్తాడు అనమాట. సో అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే యాక్సిడెంట్స్కి సంబంధించిన డ్యామేజ్ ఏదైతే ఉంటుందో అవన్నీ చాలా త్వరగా హీల్ అయిపోతుంది. అండ్ యాక్సిడెంట్స్కి సంబంధించిన డ్యామేజ్ కాదు, జనరల్గానే బాడీ డ్యామేజ్ ఏదైనా అంటే అవన్నీ కూడా చాలా బాగా హీల్ అవుతాయి అనమాట. ఏదైనా ఆపరేషన్స్ ఏదైనా జరుగుతూ ఉన్న ఆపరేషన్స్ చేసుకోబోతా ఉన్న అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. కంప్లీట్గా ఎక్సలెంట్ సక్సెస్ రేట్ అనేది ఉంటుంది గురుడు యొక్క ఆ ట్రాన్సిట్ వల్ల. ఇంకా సడన్ గెయిన్స్ కావచ్చు, సడన్గా లైఫ్లో జరిగే విషయాలు కావచ్చు, అన్నీ కూడా స్టెబిలైజ్ అయిపోతాయి, ఒక బ్యాలెన్స్కి వచ్చేస్తాయి అనమాట. Wealth and career and health అన్నీ కూడా లైఫ్లో బ్యాలెన్స్ అనేది చాలా ఎక్సలెంట్గా చాలా చక్కగా ఏర్పడుతుంది. సో ఇక్కడ ఎందువల్ల అంటే ఆ గురుడి యొక్క placement eight thousand eight thousand అంటే సడన్, ఓకే సడన్నెస్, ఇన్స్టెంట్నెస్ అన్నీ కూడా మీకు సడన్గా జరిగే విషయాలన్నీ కూడా eight thousand eight thousand Jupiter planet ఉండడం వల్ల స్టెబిలైజ్ చేస్తాడు అన్నీ కూడా. నెక్స్ట్ ఇంకోటి ఫిఫ్త్ ఆస్పెక్ట్ ట్వెల్త్ హౌస్ పైకి ఉంటుంది కాబట్టి ఫారెన్ ట్రావెల్స్ అనేవి చాలా ఫేవరబుల్గా ఉంటాయి. అండ్ ఫారెన్ కంట్రీస్ నుంచి గెయిన్స్ కావచ్చు, ఫారెన్ కంట్రీకి వెళ్ళి ఎడ్యుకేషన్కి సంబంధించి కావచ్చు, వర్క్ పరంగా కావచ్చు, ఏదైనా సరే మీరు ఏది చేసినా సరే ఫారెన్ ట్రావెల్స్ అండ్ కంట్రీ సంబంధించిన విషయాలన్నీ రిలేటెడ్ విషయాలన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉంటాయన్నమాట. Next Mercury in Scorpio. So గురుడికి సంబంధించి ఇంకా చాలా లాట్ ఆఫ్ ప్రెడిక్షన్స్ ఉన్నాయి, అన్నీ కూడా కవర్ చేస్తా, ఒకే వీడియోలో చెప్పలేను కదా. సో మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లో మీకు గురుడి వీడియో కూడా వస్తుంది అనమాట. So next Mercury in Scorpio. So Mercury స్కార్పియోలో ఉండడం వల్ల మీకు ఎట్లా అంటే స్పౌజ్కి సంబంధించి, ఓకే స్పౌజ్కి సంబంధించి స్పౌజ్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ చేయడాలు కావచ్చు, అండ్ లైక్ పార్ట్నర్షిప్స్ వల్ల కానీ, లేదా డీలింగ్స్ కోసం కావచ్చు, లేదా మీ యొక్క స్పౌజ్ అంటే not only me wife or husband and మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో ఆ డీల్స్ అండ్ వాటి కోసం చాలా దూరం దూర ప్రాంతాలకి ట్రావెల్ చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అండ్ అట్లనే ఈ కంప్యూటర్కి సంబంధించిన వర్క్స్, డిజిటల్ మీడియాకి సంబంధించిన వర్క్స్లో ఎవరైతే ఉన్నారో లైక్ సిఎస్సి డిపార్ట్మెంట్స్లో ఉన్నవారు కావచ్చు, like computer science engineers అండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అంటారు కదా, సో అట్లా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ, ఈ జర్నలిజం మీడియాకి సంబంధించిన దాంట్లో కావచ్చు, యూట్యూబర్స్ కానీ, టిక్ టాకర్స్ సారీ యూట్యూబర్స్ కానీ, ఇన్స్టాగ్రామ్కి సంబంధించిన ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, ఇట్లా ఇలా చాలా మంది ఉంటారు కదా. సో వీళ్ళందరికీ కూడా చాలా positive time period from October twenty fourth. Why? Because of Mercury transit in Scorpio. So వృశ్చిక రాశిలోకి రావడం వల్ల సో ఆ పర్టికులర్ టైం పీరియడ్లో చాలా బాగుంటుంది అనమాట. సో ఈ కంప్యూటర్కి సంబంధించిన వర్క్స్ కావచ్చు, అవన్నీ కూడా చాలా పాజిటివ్గా టర్న్ తీసుకుంటాయి. సో ఇదన్నమాట మీకు కంప్లీట్ ప్రిడిక్షన్స్ అన్నీ కూడా సుత్తి సోది ఏది లేకుండా మీకు ఉన్న exact predictions complete areas of లైఫ్కి సంబంధించి ఎక్కడెక్కడ ఇంపాక్ట్ అవుతాయని చెప్పాను. సో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఫ్యూచర్లో చాలా తీసుకొస్తూనే ఉంటాను అనమాట. సో వార ఫలితాలు కావచ్చు, నెల ఫలితాలు కావచ్చు, ఈ రుద్రాక్షస్కి సంబంధించి మిత్స్ అండ్ ఫ్యాక్ట్స్కి సంబంధించి and general general astrology topics, evergreen astrology topics ఇట్లా చాలా ఉన్నాయి. సో అన్నీ కూడా కవర్ చేస్తాను. సో రెమెడీస్ కానీ ఇలాంటివన్నీ కూడా. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching. Have a nice day. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, timing of marriage or సంతానం, health, medical astrology, career horoscope reading, like మీకు ఇంకా టైప్ ఆఫ్ ప్రొఫెషన్ కావచ్చు, time of rise in profession and ఇంకా ఈ యొక్క బెస్ట్ డొమైన్స్, బెస్ట్ సెక్టార్స్, ఏ రంగాల్లో కలిసి వస్తుంది, ఎప్పటి నుంచి బాగుంటుంది, ఇవన్నీ కూడా క్లియర్గా చూపించుకొని, లేదా ఇప్పుడు చెప్పినవన్నీ కూడా కలిపి ఫుల్ హోరోస్కోప్ ప్యాకేజ్ కావచ్చు, కమింగ్ టెన్ ఇయర్స్ వరకు గుడ్ అండ్ బ్యాడ్ టైమ్స్ యొక్క forecast, ten or fifteen years వరకు గుడ్ అండ్ బ్యాడ్ టైం యొక్క forecast, in detailed P D F and doubt clarification session అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాల్ ఆర్ వాట్సాప్ మెసేజ్ చేసి కన్సల్టేషన్ తీసుకోవచ్చు. విత్ ఇన్ ఫ్యూ అవర్స్లోనే మీకు రిప్లై అనేది ఇస్తారు. So free and post paid consultations అయితే ప్రస్తుతానికి ప్రొవైడ్ చేయలేను అనమాట. సో ఎందువల్ల అంటే నేను లిమిటెడ్ నెంబర్ ఆఫ్ కన్సల్టేషన్స్ మాత్రమే we per week కావచ్చు, పర్ మంత్ కావచ్చు, only limited number of consultations తీసుకుంటాను. సో ఇలాంటి టైం రెస్ట్రైంట్స్ ఉన్నప్పుడు నేను free and post paid consultations provide చేయలేను అనమాట. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. So thanks for watching. Have a nice day.